Shri మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Syera media ప్రేక్షకులకు విశేషమైనటువంటి మాసాల్లోకెల్లా విశేషమైన మాసం శ్రావణ మాసం. ప్రతినిత్యం తమ తమ గృహములో నిత్య పూజా వేడుకలతో కూడుకొని వ్రత నియమాలు, వేడుకలు, పండుగలు నిర్వహించుకుంటున్న ప్రతి ఒక్క సభ్యుడికి పరమేశ్వర అనుగ్రహం సంపూర్ణంగా లభించాలని కోరుకుంటూ విశేషమైన శ్రావణ మాసంలో నాగపంచమి మన ప్రాంతంలో నాగదేవతకు శ్రద్ధాభక్తులతో పూజా కార్యక్రమాలు. శ్రావణ మాసం వసంత ఋతువు పంట పొలాలు వాటి ప్రాంతాల్లో విషసర్పాల బెడద కానీ వాటి యొక్క బాధ కానీ మనకు మన పిల్లలకు అక్కడికి వెళ్ళినా కలగకుండగా నాగదేవతను ఆ రోజు విశేషంగా శ్రద్ధాభక్తులతో ఆరాధించి మన గృహం యొక్క గోడలకు పసుపుతో కానీ పుట్టమన్నుతో కానీ నాగదేవత యొక్క బింబము దించి ఆ రోజున సంపూర్ణంగా నాగదేవతను విశేషమైన భక్తితో సేవిస్తాం. అలాగే ఆ రోజు గరుత్మంతుని యొక్క వ్రతకథ వినడం అనేటటువంటిది విశేషం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!